Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సాతానుపై విజయాన్ని పొందేటట్లు మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అందరికీ నీ యొక్క ఆత్మబలము దయచేయండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో అందరినీ ముట్టి బాగు చేయండి. వాక్యం ద్వారా అందరితో మాట్లాడి బలపరచుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ లోకము ఎవరి ఆధీనములో ఉందంటే సాతానుగాడి యొక్క ఆధీనములో ఉన్నది. అయితే ప్రజలు దేవుని చిత్తానికి లోబడని పరిస్థితుల్లో సాతానుగాడు మనుషులను తన వశం చేసుకున్నాడు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుతురు. దేవుని మూలముగా పుట్టిన వారంటే సాతాను వలన పుట్టిన వారు ఎవరు లేరు. కానీ ఒకప్పుడు అందరూ దేవుని చేత సృజించబడిన వారే. కానీ దేవుని విడిచి, సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజించిన కారణాన సాతాను బిడ్డలుగా పిలువబడుచున్నారు. ఇప్పుడు నిజము తెలుసుకున్న తర్వాత ఆ సాతానుపై, సృష్టిపై మనము విజయాన్ని సాధించాలి. సృష్టి దేవుడు అని ఇంతవరకు నమ్మేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ నమ్మకం నుండి బయటికి రావాలి. దురాత్మ దుష్ట శక్తుల నుండి మనము విడుదల పొందాలి. వాటిపై విజయం మనం సాధించాలంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే అని నేను తెలియచేయుచున్నాను. పంతొమ్మిది వందల పదిహేడు వందల నలభైవ సంవత్సరంలో అమెరికా దేశంలో ఇప్స్విచ్ అనేటువంటి ప్రాంతంలో సువార్తికుడైన రెవరెండ్ జార్జ్ విట్ ఫీల్డ్ ఆ ప్రాంతంలో ఉన్న చర్చిలో సువార్తను ప్రకటిస్తూ ఉండేవారట. అక్కడే ఒక అగ్నిపర్వతం నుండి వెలువడిన గ్రానైట్లో ఒక పాదం ఆకారములో ఉన్న పాదముద్ర ఆ ప్రాంత ప్రజలంతా గమనించారట. దైవ సేవకుడు అక్కడికి రాకముందు అది దెయ్యం యొక్క పాదముద్ర, the devil's foot print అని అందరూ పిలిచేవారనమాట.
దానికి ఆ ప్రదేశానికి వెళ్ళడానికి కానీ చాలా భయపడిపోతూ ఉండేవారు అన్నమాట. అయితే దైవ సేవకుడు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఆ డెవిల్స్ ఫుట్ ప్రింట్, దెయ్యపు పాదముద్ర ఉన్నదో అక్కడ వెళ్ళి బలంగా ప్రార్థన చేస్తూ ఉండేవాడట. అయితే ప్రభునందు ప్రియులారా, కొంతకాలానికి ఏమైందంటే అక్కడి నుండి ఆ దురాత్మ శక్తి వెళ్ళిపోయినటువంటి జాడలు కొంతమంది చూశారు అనేటువంటిది వారి యొక్క నమ్మిక. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రార్థనా శక్తికి మించిన శక్తి ఏదీ లేదు. ప్రార్థన చేస్తే ఏ దురాత్మ శక్తి అయినా వెళ్ళిపోవలసిందే. నేను అనుకునేది ఏంటంటే, సాతాను భౌతికంగా తన పాదముద్రలను వేయదు, కానీ సాతాను కూడా అది దురాత్మ, అది కూడా ఆత్మే. కాబట్టి ఆ పాదముద్రలు అనేవి ఆ పర్వతం పేలటం వలన, కొన్ని కొన్ని ఆ మరి జంతువు వలన, ఆ ప్రకృతి వలన ఏర్పడినవే తప్ప అవి సాతాను ప్రత్యక్షంగా సాతాను యొక్క కాలి ముద్రలు అయితే కాదు. కానీ ఆ ప్రజలు మాత్రం వాటిని చూసి చాలా భయపడిపోయారు. ఒకే ఒక ముద్ర ఉండేదట, దాన్ని చూసి భయపడిపోయారు. అయితే దైవజనుడు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత అనేక ముద్రలు కనపడ్డాయట. అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయిందని వారు విశ్వసించారు. ప్రభునందు ప్రియులారా, ఏదైనప్పటికీ కూడా ఒకవేళ వాళ్ళది అపోహ అపోహ అయినప్పటికీ కూడా ప్రార్థన చేస్తే ప్రతి దురాత్మ శక్తి వెళ్ళిపోవలసిందే, వెళ్ళిపోవలసిందే. అటు రీతిగా ప్రజలంతా ఆ దైవజనుడు వెళ్ళి అక్కడ ప్రార్థించినటువంటి కారణాన వారందరికీ వారందరికీ కూడా మారు మనసు వచ్చింది. వారందరికీ కూడా మరి దేవుడంటే విశ్వాసం కలిగింది. వారందరూ భయము నుండి విడుదల పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన గృహాల్లో కానీ సమాజంలో కానీ పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి దురాత్మ యేసునామములో దుర్మగునుగాక. అలాగే మనం ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా మనం దురాత్మ శక్తి సమూహంపై విజయం సాధిస్తాం. రెండవది, లోకాన్ని జయించటం అనగా ఈ లోకంలో ఉండేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాల్ని మనం జయించటమే. అటు రీతిగా ఈ లోకాన్ని జయింతాం. జయశీలుడైన యేసుక్రీస్తు ప్రభువారిని హత్తుకుందాం. అటువంటి కృపా ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.